అయిపోయింది. Hi friends, హారిహారావిరామల్లు first genuine review, original review, excellent review. ఏంటంటే ఫస్ట్ హాఫ్ చాలా బాగుంది. ఇప్పుడే ఇంటర్వ్యూలు అయింది. సినిమా మొత్తం వజ్రాల గురించి నడుస్తుంది. అయితే పవన్ కళ్యాణ్ గారు ఇంటర్వ్యూలో చెప్పినట్టు అదేమో ఔరంగజేబ్ వాళ్ళని ఎలా ఎదుర్కొంటారు అనేది ఇప్పుడు సెకండ్ హాఫ్లో చూపిస్తారని. కానీ సినిమా మాత్రం హరిహర వీరమల్లు ఎక్సలెంట్ ఉన్నది. ఫస్ట్ హాఫ్ బోర్ లేదు. ఇది ఫ్యాన్స్కే కాదు, ప్రతి ఒక్కరికి, సామాన్య ప్రజలకు కూడా నచ్చుతుంది. ఈవెన్ ఏ హీరో అయినా కానీ, ఏ హీరో అభిమాని అయినా కానీ ఈ సినిమాని కంపల్సరీ నచ్చుతుంది. మీరు చూడండి, ఫేక్ రివ్యూస్ని వినకండి. సినిమా మాత్రం సూపర్గా ఉంది. ఫస్ట్ మీరు చూడండి. ఇది ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమా. మనకు ఆ కాలంలో ఎలా జరిగింది, మన వాళ్ళు ఎలా పోరాడారు అనే దాని గురించి చాలా క్లియర్గా చూపిస్తున్నారు. ఒక హరిహర వీరమల్లు వీరుడి కథ ఇది. ఒకసారి చూడండి మీరు అందరూ. ప్రజలకు, ముఖ్యంగా ప్రజలకు చెప్తున్నాను, ఎవరి రివ్యూస్ తీసుకోకండి. మీరు స్వచ్ఛందంగా సినిమా థియేటర్కి వచ్చి సినిమా చూసి ఎంజాయ్ చేయండి. తెలుసుకోండి, చరిత్ర అనేది తెలుసుకోండి. చరిత్ర ముఖ్యం, చరిత్ర తెలుసుకోండి. ఇది పవన్ కళ్యాణ్ గురించే కాదు, ఒక అభిమానిగా కాదు, ఒక సినిమాగా పురాతనమైన దాని గురించి, చరిత్ర గురించి తెలుసుకోవాలి. కాబట్టి అందరు తెలుసుకుంటారని కోరుకుంటూ నేను మీ Sainath గాయక్వాడ్.